మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల Janasena అధినేత Pawan Kalyan Karnataka రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నట్లు వార్తలు వచ్చాయి. Janasena ఎన్డీఏ కూటమిలో భాగస్వామి పార్టీ కావడంతో Karnataka లో Bjp అభ్యర్థుల తరఫున ఈ నెల 17న Pawan Kalyan ప్రచారంలో పాల్గొంటారని కథనాలు రావడం జరిగాయి. దీంతో Karnataka లో Pawan Kalyan ప్రచారం వార్త అవాస్తవమని Janasena పార్టీ స్పష్టం చేయడం జరిగింది. ఈ నెల 17వ తారీఖున తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu తో కలిసి Pawan Kalyan కృష్ణా జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని Janasena క్లారిటీ ఇచ్చింది. ఈ పర్యటన ఇప్పటికే ఖరారు అయిందని పేర్కొంది. కాబట్టి Karnataka రాష్ట్రంలో 17న పవన్ ఎన్నికల ప్రచారం అంటూ వస్తున్న వార్తలు ఫేక్ అని స్పష్టం చేయడం జరిగింది. ఏపీలో ఎన్నికలకు ఇంకా నెల రోజులు మాత్రమే సమయం ఉంది. మే 13వ తారీఖు పోలింగ్ జరగనుంది. దీంతో Pawan Kalyan ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. గత 2 రోజులు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu తో గోదావరి జిల్లాలలో ప్రచారంలో పాల్గొన్నారు. ఈసారి ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుండి Pawan Kalyan ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికలలో 2 చోట్ల ఓడిపోవడంతో ఈసారి పిఠాపురంలో గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని పవన్ స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.